హలో పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈజీ అండ్ tasty గోంగూర పచ్చడి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో మనం ఆయిల్ వేసుకోవాలి. సో మేము ఇక్కడైతే పచ్చిమిర్చి కాదు, కారంతో చేసుకుంటున్నాం కాబట్టి మనకి గోంగూరకు తగ్గట్టు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. సో కారం అనేది కొంచెం వేగాలి. వేగాక మనం దీన్ని అనేది మొత్తము మిక్సీలో వేసుకుంటాం. అంటే ఒక బౌల్లో అయినా మిక్సీలో అయినా వేసుకోండి. నేనైతే డైరెక్ట్ మిక్సీలోనే వేసుకున్నాను. మిక్సీలో వేసుకున్నాక ఇదే కడాయిలో మనము ముందుగానే వాష్ చేసుకున్న గోంగూర ఆకుల్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్నాక కలుపుకుంటూ ఉండాలి, అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం మనకి గోంగూర దగ్గర అయ్యాక ఇది కూడా మనం మిక్సీలో వేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మనకి గోంగూర మొత్తం దగ్గరికి కుక్ అయింది కదా. సో ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మొత్తము కూల్ అయ్యాక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో ఇంతకుముందు కారం నూనె వేసుకున్నాం కదా, ఇందులో వెల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర అండ్ ఇంతకుముందు చల్లారిన గోంగూర ఆకు కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసము మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే మనకి గోంగూర చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను గోంగూర చట్నీలో మేమైతే ఉల్లిగడ్డ వేసుకొని తింటాం ఫ్రెండ్స్, అందుకే లాస్ట్కి నేను ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఇదే అండి ఈజీ అండ్ tasty గోంగూర పచ్చడి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది.